Hi friends, welcome back to my channel. నేను ఒక సినిమా చూశానండి. చాలా బాగుంది. నా మనసుకి చాలా నచ్చిందనమాట. నచ్చడం అంటే నాకు తెలియకుండానే నా కళ్ళమ్మట నీళ్లు కారిపోయినాయండి. అటువంటి సినిమా చూశాను. ఆ సినిమా పేరేంటంటే anaganaga. అనగనగా అంటే ఒక కథ మొదలుపెట్టేటప్పుడు మనం అంటాం అనగనగా అని. అలాగేనండి ఆ సినిమా అయితే మాత్రం హీరో సుమంత్, హీరోయిన్ కూడా కొత్తగా కాజల్ అని వచ్చింది. కాజల్ ముఖర్జీనో ఏదో అమ్మాయి పేరు, నాకైతే కరెక్ట్గా తెలియదులేండి, కాజల్ అని అయితే తెలుసు. అసలు ఎంత బాగుందండి. ఒక బాబు వాళ్ళ ఫ్యామిలీ చుట్టూ తిరిగే కథ. అయితే పిల్లల భవిష్యత్తు కోసం తీసిన సినిమా అండి అది. ఎంత బాగుందంటే నాకైతే మా నాన్నగారు గుర్తొచ్చారండి. ఎందుకంటే పిల్లల్ని ఎలా చదివించాలి ఏంటి అనేది మా నాన్నగారు నాకు చాలా మంచి గైడెన్స్ ఇచ్చేవారండి. ఏదైనా సరే అర్థం చేసుకుని చదువమ్మా, బట్టి పట్టద్దు అని చెప్పేవారండి. ఏ పేజ్లో ఏది ఉంది అని అడిగితే చెప్పడం కాదు, ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా రాయగలగాలి నువ్వు అనేవారండి. క్వశ్చన్ ఫస్ట్ అర్థం చేసుకో, దాన్ని బట్టి సమాధానం రాయాలి. అలా చెయ్యాలి అంటే టెక్స్ట్ చదవాలి, గైడ్లు కాదు అని చెప్పని చెప్పేవారండి. నాకు ఆ కాన్సెప్ట్ అంతా ఈ సినిమాలో కనిపించిందండి. మా చిన్నోడు అన్నాడండి, అమ్మ ఆ సినిమా చూడమ్మా, అనగనగా చాలా బాగుంది, నీకు మీ నాన్నగారు అంటే ఇష్టం కదా, నువ్వు బాగా కనెక్ట్ అవుతావు అన్నాడు. అంటే నాన్నగారు ఇష్టం అయితే సినిమా కనెక్ట్ అవ్వడం ఏంటి అనుకుంటూ ఏదో తోచకండి నేను నా సినిమా చూశాను. అబ్బా అబ్బా ఎంత నచ్చిందంటే ఆ సినిమా. నిజంగా మా నాన్నగారు నాకు చిన్నప్పుడు చెప్పి అర్థం చేసుకునేలా ప్రతీది అండి ఒక కథలాగా అనమాట చెప్పేవారు అనమాట. మనసులో అలా ని నిండిపోయేదండి. ఎగ్జామ్స్లో నేను ఎగ్జామ్ రాస్తుంటే కూడా మా నాన్నగారి వాయిస్ వినిపిస్తున్నట్టు అనిపించి నేను ఆన్సర్ చేసేదాన్ని అనమాట. అంత బాగుండేదనమాట. ఎక్కువ మా నాన్నగారండి, నేను ఏ ట్యూషన్స్ చదవలేదు, మా నాన్నగారే చెప్పేవారు నాకు. అయితే ఎగ్జామ్ అండి, టెన్త్ ఎగ్జామ్స్లో అప్పుడు కూడా మంచి గైడెన్స్ ఇచ్చారండి మా నాన్నగారు. ఏంటంటే ఎగ్జామ్ అంటే ఎందుకమ్మా భయపడాలి, ఏం అక్కర్లా, నీకు వచ్చినవే రాయి, పాస్ అవ్వకపోతే అవ్వకపోయావు, నెక్స్ట్ టైం రాసుకోవచ్చు అనేవారండి. అలా చెప్పే పేరెంట్స్ టీచర్స్ ఇప్పుడు ఉన్నారంటారా? ప్రతి క్లాసులో ఫస్ట్ వచ్చేయాలి, అందరికన్నా టాప్లో ఉండాలి మా అబ్బాయి మా అమ్మాయి అనే తల్లిదండ్రులు ఉన్న ఈ రోజుల్లో మా నాన్నగారు అయితే అలా చెప్పేవారండి. నాకైతే హిందీ అస్సలు వచ్చేది కాదండి. ఆ హిందీ ఎగ్జామ్ రేపు అనగా సినిమాకి తీసుకెళ్లారు మా నాన్నగారు, ఎందుకంటే రిలాక్స్ అవ్వాలి అని చెప్పని. ఎవరైనా అలా చేస్తారండి? ఇది నమ్ముతారా మీరు? అలా అనమాట. అటువంటి తండ్రిని నేను చూశానండి. ఆ సుమంత్ క్యారెక్టర్ అనమాట. పిల్లాన్ని ఆడిస్తూ అంతా వాళ్ళ నాన్నేనండి. వాళ్ళ అమ్మను కూడా భాగ్యలక్ష్మి అమ్మాయి పేరు, భాగ్య అని పిలుస్తాడనమాట. అమ్మ అని కూడా పిల్లాడు పిలవడు, వాళ్ళ నాన్నగారితో ఎక్కువ టచ్లో ఉంటాడనమాట. ప్రతీది కూడా పిల్లాడు అన్ని విషయాల్లో కూడా వాళ్ళ నాన్న మీద ఆధారపడి ఉన్నట్టే ఉంటాడండి. అయితే ఇప్పుడు స్కూళ్ళల్లో అండి ఫస్ట్ వస్తే ఎంత అప్రిషియేట్ చేస్తున్నారు అందరి ముందు నిలబెట్టి. అలాగే చదవని వాళ్ళని కూడా బ్యాడ్జీలు ఇచ్చి, వీళ్ళు బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ లాగా అలా బ్యాడ్జీలు అవి ఇచ్చి పిల్లల్ని కొంచెం అవమానపరుస్తున్నారండి. అలా చేస్తే ఈ సినిమాలో ఒక పిల్లాడు ఏంటంటే సూసైడ్‌కి కూడా అటెంప్ట్ చేయడానికి సిద్ధపడతాడు. వాళ్ళ తండ్రి ఏదో కష్టపడి పనిచేసే అబ్బాయనమాట. నా సంపాదనంతా నీ చదువుకే అయిపోతుంది. నువ్వేం చదవట్లేదు. అంత పెద్ద పెద్ద స్కూల్‌లో చేర్చినా అని తండ్రి కూడా అంటాడండి. అనేసరికి ఆ పిల్లాడు అలా చేస్తాడనమాట. కాకపోతే పిల్లాడు మళ్ళీ బ్రతుకుతాడనుకోండి. అసలు ఆ సీన్ కూడా ఎంత బాధనిపించిందంటే, చదువుల కోసం పిల్లల్ని మనం ఇంత బాధపడుతున్నాం పెడుతున్నామా అనిపించిందండి. అట్లా ఎందుకంటే అందులో ఆ వ్యాస్ అనమాట హీరో పేరు. సుమంత్. సుమంత్ క్యారెక్టర్ మాత్రం అద్భుతం అండి. ఆ! ఆ అబ్బాయిలో నటుడు బయటకొచ్చాడా అనిపించింది. ఎందుకంటే సుమంత్ అని అంటున్నానంటే ఏమనుకోకండి. నాకు కొంచెం చిన్న వయసుంటుందేమో అబ్బాయికి అనిపించి అలా అంటున్నాననమాట. ఆహ్, అసలు ఆ క్యారెక్టరే ఒక అద్భుతం అండి. ఆ పిల్లాడిని పెంచే విధానం గాని, క్లాసులో పిల్లలకి అర్థమయ్యేలా చెప్పడం అనమాట. ఇప్పుడు సపోజ్ అండి ఒక బ్లడ్ గురించి చెప్పాలన్నా కూడా ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు వాటి గురించి చెప్పేటప్పుడు గూడా ఒక కథలాగా చెప్తాడనమాట. ఒక హాస్పిటల్‌లో పిల్లాడు ఈ సూసైడ్ చేసుకున్న అబ్బాయిని చూడ్డానికెళ్ళి కథలాగా చెప్తే పిల్లలందరూ కూడా అక్కడ పేరెంట్స్‌తో సహా ఈ వ్యాస్ చెప్పే విధానానికి అట్రాక్ట్ అయిపోయి, మాకు కూడా చెప్పండి, ట్యూషన్ చెప్పండి అని అడుగుతారనమాట. ఆ ట్యూషన్ చెప్పడంతో మొదలయ్యి స్కూలు పెట్టేదాకా వెళ్తుంది. ఆ! అతని టీచింగ్ ఇదనమాట. టీచింగ్ మెథడ్ అనమాట. భార్య కూడా తను పనిచేసే స్కూల్లోనే ప్రిన్సిపాలు. పిల్లాడు కూడా అదే స్కూల్‌లో చదువుతాడు. అయితే ఆ అమ్మాయికి కూడా నచ్చదు. ఏంటి వ్యాస్ ఇలా చేస్తున్నావు నువ్వు? కథల్లాగా చెప్పడం ఏంటి? ఇలా చేయడం ఏంటి? అని చెప్పి. తనకి హై అథారిటీస్ నుంచి ఆ స్కూలు మేనేజింగ్ డిపార్ట్‌మెంట్ నుంచి తనకొస్తూ ఉంటాయన్నమాట. పిల్లలందరూ ఫస్ట్ రావాలి. మాకు వంద శాతం రావాలి ఇలా. ప్రిన్సిపాల్ కాబట్టి. తనకు కూడా నచ్చదనమాట. ఈ విధానం ఏంటి అన్నట్టుగా అంటుంది. కానీ అండి ఆహ్, ఆ స్కూల్ పెట్టి అదంతా చేసి ఆ! కరెక్ట్‌గా ఇక పిల్లాడిని గూడా చక్కగా ఒక దారిలో దారిలో ఏంటి పిల్లాడు బావుంటాడండి. చక్కగా ఉంటాడు. తండ్రి చెప్పినట్టే వింటూ ఉంటాడు, చదువుకుంటూ ఉంటాడు. కాకపోతే మనం గూడా ఇక్కడ ఒక విషయం ఆలోచించాలండి. నాకు ఆహ్, ఆ సినిమాలో నాకు అర్థమైందేంటంటే, పిల్లలు ఎలా చెప్తే వింటారు? ఎలా చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారనే మెథడ్‌లో టీచర్స్ గాని ఎక్స్‌ప్లెయిన్ చేయగలిగితే పిల్లల భవిష్యత్తు చాలా బావుంటుందండి. ఆ! మనమేం చేస్తాం ప్రెషర్ పెట్టేస్తాం అనమాట. ఇప్పుడు టీచర్స్ అందరూ కూడా ఇది చదవాలి, చదవాలి, చదవాలంటే పిల్లలు బట్టి రాయుళ్ళయిపోతున్నారు. ఆ చదివి, చదివి, చదివి చూసారా ప పది సార్లు చదివితే ఏదో మొక్క తలలో జ్ఞాపకం ఉంటుందన్నట్టు చదివే పిల్లలే గానీ, ఆహ్, అక్కడ ఉన్న సబ్జెక్ట్‌ని అర్థం చేసుకొని చదివే పిల్లలు మనకు కనిపించట్లేదు. ఆ కాన్సెప్ట్‌లో తీసిన సినిమా అండి ఇది. ఇంత స్కూల్ పెట్టి, స్కూల్ పెట్టేసి చక్కగా పిల్లలందరూ జాయిన్ అయ్యే టైంలో ఒక విషాద వార్తండి. ఈ సుమంత్ వ్యాస్‌కి ఏంటంటే క్యాన్సర్ అటాక్ అవుతుందనమాట. పిల్లాడైతే ఒక్క నిమిషం కూడా తండ్రిని వదిలి ఉండలేని పరిస్థితండి. అంత బాగా అటాచ్‌మెంట్ ఉంటుంది వాళ్ళిద్దరికీ అనమాట. షూ లేసెస్ కూడా కట్టుకోవడం తనకి రాదు. తండ్రే కడతాడు. ఆ విధంగా అనమాట. అంత అటాచ్‌మెంట్‌తో ఉన్న ఫ్యామిలీలో ఒక్కసారే పెద్ద అగ్నిపర్వతం బద్దలైనట్లు అయిపోతుందండి. అది అటాక్ అయిన తర్వాత అసలు ఆ సుమంత్ యాక్షన్ బావుందండి. అంటే మనం చూడ్డానికి యాక్షన్ బావుంది. క్యారెక్టర్ బావుంది. తండ్రిగా ఆ పిల్లాడేంటంటే స్టేజ్ ఫియర్ అనమాట. స్టేజ్ మీద ఏది మాట్లాడాలన్నా భయపడతాడు. అటువంటి పిల్లాడిని తను చనిపోయే లోపల తన స్కూల్‌ని ఈ పిల్లాడు రన్ చేసేలాగా తీర్చిదిద్దుతాడండి ఒక కథ ద్వారా. నాన్న నీకొక కథ చెప్తాను. ఆ కథని నువ్వు స్టేజ్ మీద ప్రెజెంట్ చేయాలి అని చెప్పని ఒక డైలాగ్ చెప్తాడండి. అంటే నాకు భయం నాకు పద నాన్న, నేను అలా చెప్పలేను కదా డాడీ అంటే, కాదు నాన్న నీలో భయం ఉందనుకో డాడీ ఉండడు. డాడీ లేక డాడీ ఉండాలి అంటే నీలో భయం పోవాలి అని చెప్తాడండి. ఆ డైలాగ్ నాకు చాలా బాగా నచ్చింది. అసలండి ఆ సినిమా చూస్తుంటే ఆహ్, అసలు ఆ కథ చెప్ కథ రాసి చనిపోతాడనమాట అదే నైటు. ఈ పిల్లాడు స్టేజ్ మీద ఆ కథ చదువుతూ ఉంటే, ఒకప్పుడు ప్రిన్సిపాల్‌ని హెచ్చరించిన మేనేజ్‌మెంట్‌తో సహా, మిగతా స్కూల్ వాళ్ళతో సహా అందరూ ఈ స్కూల్ పైకి రాకూడదని కొంచెం చేస్తారండి. అలాంటి వాళ్ళందరి కళ్ళమ్మట నీళ్ళొస్తాయండి. మనకు కూడా తెలియకుండానే కళ్ళమ్మట నీళ్ళు కారిపోతాయండి. నేను కూడా చాలా ఫీల్ అయ్యాననమాట. ఎందుకంటే నాకు కూడా మా నాన్నగారు గుర్తొచ్చారండి. ఎందుకంటే ప్రతి విషయంలో నాకు సపోర్ట్‌గా ఉండేవారు మా నాన్నగారు. ఇప్పుడు ఎమోషనల్ అవ్వడం కరెక్ట్ కాదండి. ఆహ్, కొంచెం నాకు కూడా బాధ అనిపించింది ఆ సినిమా తలుచుకుంటే. ఆ సినిమా చూసి అసలు ఏంటంటే పిల్లల్ని ఎడ్యుకేట్ ఎలా చేయాలి? అనగనగా అంటూ కథల్లాగా ఎలా చెప్పాలి పిల్లలకి? అలా కూడా మనసుకు త హత్తుకునేటట్టు చెప్పొచ్చు. చిన్న పిల్లలకండి. అలా చేస్తే వాళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ పెడుతుంది పెరుగుతుంది. వాళ్ళు కూడా మంచి మంచి పిల్లలుగా తయారవుతారు అనే కాన్సెప్ట్ అండి అనగనగా. నాకైతే చాలా చాలా బా నచ్చింది. నాకు తెలియకుండానే కళ్ళమ్మట నీళ్ళు కారిపోయినియి. ఆహ్, మా చిన్నోడొచ్చాడు, అమ్మ సినిమా చూస్తున్నావా అనంటే ఇలా తలకాయ పైకెత్తేసరి ఓహ్! చూస్తున్నావా నువ్వు అని వాడికి అర్థమైపోయిందండి. ఎందుకంటే వాడికి కూడా ముందు చూసాడంట. చూస్తే వాడికి కూడా ఇలా క ఏడుపొచ్చేసిందమ్మా నాకు సినిమా చాలా ఇదిగా ఉంది అని అన్నాడనమాట. మనంతలాగా పిల్లలు అర్థం చేసుకున్నా, చేసుకోకపోయినా అండి, మనమైతే ఎడ్యుకేషన్ పరంగా అంటే చాలా వరకు అందరికీ తెలుసనుకోండి. పిల్లల్ని ఎలా చదివించుకోవాలనేది ప్రతి తల్లిదండ్రులకి ఈ రోజుల్లో తెలుసండి. నేనేదో కొత్తగా చెప్పట్లేదు. కానీ పిల్లల్ని టెక్స్ట్ బుక్‌తో చదివిస్తే, వాళ్ళు అర్థం చేసుకొని చదివేలా చేస్తే, మంచి భవిష్యత్తునివ్వగలుగుతామండి మనం. నాకైతే ఆ సినిమా చూస్తే అలాగే అనిపించింది. ఆ సినిమా పరంగా స్టోరీ బావుందండి. చాలా నీట్‌గా ఉంది. ఎక్కడ కూడా ఒక్క అసభ్యత కూడా లేకుండా తీశారనమాట. సినిమా కూడా చాలా బావుందండి. అందరూ చూడొచ్చండి. పిల్లల్ని తీసుకెళ్ళి కూడా చూడొచ్చనమాట. అంత బావుంది ఆ సినిమా. తప్పకుండా అందరూ చూడండి. నా మనసుని కదిలించిన సినిమా అని చెప్పొచ్చండి. చాలా కాలం తర్వాత. చిన్నప్పుడు ఎప్పుడో అండి 'రక్త సంబంధం' సినిమా చూసి ఏడుస్తాను. ఏడ్చాను. ఏడుస్తానండి ఇప్పటికి కూడా 'రక్త సంబంధం' సినిమా పెట్టుకొని ఆహ్, ఏడుస్తూనే ఉంటాను ఎన్టీఆర్, సావిత్రిది. ఆ తర్వాతండి నా పెళ్ళైన తర్వాత, ఆ పెళ్ళైన కొత్తల్లో 'మాతృదేవోభవ' అండి. మాధవి, నాజర్. ఆ సినిమా కూడా అలాగేనండి. ఆ ఏడుపు ఎలా ఏడ్చా అది పిల్లలదే అనమాట ఆ సినిమా అందరికీ తెలిసే ఉంటుంది. నేను చివరకు కూర్చున్నామండి గోడ మీద పడి ఏడుస్తున్నాను. నేను మా అత్తగారు వెళ్ళాం ఆ సినిమాకి. మా అత్తగారు అన్నారు, "భాగ్య ఏడుపు ఆపుతావా? లేకపోతే ఇంటికి సినిమా వెళ్ళిపోదాం ఆ ఇంటికని చెప్పని. అలా ఉగ్గబట్టుకొని చూశాననమాట. అలాంటి సినిమా మళ్ళీ నా మనసుని కదిలిచ్చిందండి. నా కళ్ళమ్మట నీళ్ళొచ్చేలా చేసింది. అంటే నేను తొందరగానే ఏదైనా కొంచెం గబుక్కున ఏదైనా కొంచెం బాధ అంటే కొంచెం తొందరగానే నేను ఇదవుతానండి. అయినా కూడా సినిమా ఈ కొత్త సినిమాల్లో నా మనసుని అంత కదిలిచ్చేసి, అంత కళ్ళమ్మట నీళ్ళొచ్చే సినిమాలేం లేవు. ఇదైతే మాత్రం చాలా బావుందండి. ఆహ్, 'anaganaga' సినిమా. సుమంత్ యాక్షన్ బావుంది. భార్యగా ఏసిన అమ్మాయి చాలా బా ఏసింది. స్నేహితుడండి. స్నేహితుడి క్యారెక్టర్ కూడా బావుంది. సినిమా అంతా బావుందండి. చాలా చాలా బావుంది. పిల్లలు కూడా బావున్నారు. ఆ బాబైతే ఎంత చక్కగా ఉన్నాడు సుమంత్ కొడుగ్గా వేసిన అబ్బాయి. నేనింకా మీకు పూర్తిగా చెప్పలేకపోవచ్చు. ఆహ్, కానీ మీరు ఆ సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా వీడియో ఎక్కువైపోయిందనుకోండి మీకు బోర్ కొట్టినట్టు అవుతుంది. ఎడ్యుకేషన్ గురించి మాత్రం చాలా బావుందండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Anaganaga cinema మాత్రం చూడండి. తప్పకుండా చూడండి. నా వీడియో పూర్తిగా చూసినా చూడకపోయినా పర్వాలేదండి. సినిమా మాత్రం చూడండి. అంత బావుంది.